దేవాలయ దెయ్యం భాగం ఒకటి. ఆలోచించని సంభవం. చిన్న గ్రామంలో ఒక పురాతన దేవాలయం ఉంది. ఆ దేవాలయం గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. కాని ఎవరూ వాటిని నమ్మేవారు కాదు. ఓ రోజు గ్రామానికి చెందిన ఒక యువకుడు కిరణ్ ఆ దేవాలయానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. స్నేహితులు అతన్ని ఆపడానికి ప్రయత్నించినా అతడు వెళ్లాడు. దేవాలయం చీకట్లో నిండిన చోటుంది. లోపల ఆపాదమానాల్లోంచి విచిత్రమైన నినాదాలు వినిపించాయి. కిరణ్ భయంతో తన ఛాతీ తడుముకుంటూ ముందుకు అడుగుపెట్టాడు. దేవాలయ గర్భగుడి వద్దకి చేరుకున్నప్పుడు ఒక పాత బోనులో బంధించిన చీకటి నీడ లాంటి ఆకారం కనిపించింది. ఊహించని విధంగా ఆ ఆత్మ కిరణ్ మీద దాడి చేసింది. కిరణ్ భయంతో వెనక్కి తప్పి దేవాలయం నుంచి బయటికి పరుగులు తీస్తున్నాడు. కాని ఆ రహస్యమైన శక్తి అతడిని వెంబడించింది.